నేను చిన్న పిల్లవాడిగా ఉన్నప్పుడు ఆయన పేరు వింటా వచ్చేవాడిని. ఆయన పేరే చార్లెస్ శోభరాజ్. 20 దారుణ హత్యలు జరిగించాడు 10 సంవత్సరాల లోపు. అది ఎలాగో తెలుసా? విదేశాల నుంచి వచ్చిన యువతులను చెరపట్టి మత్తును కలుగు చేసే వాటిని ఇంజెక్ట్ చేసి అతి క్రూరంగా హింసించి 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 కొంతమందిని బ్రతికుండగానే అగ్నితో కాల్చి తగలబెట్టేశాడట. 5 దేశాల్లో మర్డర్ కేసులు ఈయన మీద ఉన్నాయట. విచిత్రం ఏంటో తెలుసా? ఈ 5 దేశాల్లో జైల్లో పడేస్తే 4 దేశాల్లో జైల్లో సొరంగం తవ్వుకుని బయటకు వచ్చాడంట. మామూలుడు కాదు. జస్ట్ స్పాన్ ఆఫ్ 10 ఇయర్స్లో 20 మందిని పొట్టను పెట్టుకున్నాడు. ఒకరోజు అతన్ని ఇంట్రాగేట్ చేశారు, ఇంత ఉన్మాదిగా ఎందుకు మార్చబడ్డాడు? ఒకరోజు ఏడుస్తూ ఆయన చెప్పాడట, నేను ఎంత ఉన్మాదిని అవ్వటానికి కారణం నేను పుట్టి పెరిగిన నా కుటుంబ నేపథ్యం సరైంది కాదయ్యా. నేను పుట్టినప్పటి నుండి మా అమ్మ నాన్నల మధ్య ఎప్పుడు రభస రభస రభస. మా నాన్న మా అమ్మను హక్కును చేర్చుకొని ప్రేమగా మాట్లాడింది కానీ, మా అమ్మ మా నాన్నను హక్కును చేర్చుకొని ప్రేమగా మాట్లాడింది కానీ, నా చిన్నతనములో ఒక్కసారి కూడా నా కళ్ళతో నేను చూడలా. ఎప్పుడు పోరు, ఎప్పుడు వివాదాలు. మా అమ్మకు నాన్నకు విడాకులయ్యాయి. మా అమ్మ ఇంకొక వివాహం చేసుకుంది. మారు తండ్రి నన్ను అస్సలు ప్రేమించేవాడు కాదు. మారు తండ్రి నన్ను మానసికంగా హింసించేవాడు. ప్రేమకు నోచుకోలేని, ప్రేమ ఆప్యాయతలు లేని స్థలాల్లో నేను పుట్టి పెరిగాను గనుక ఉన్మాదిగా మారిపోయానయ్యా. నా ఉన్మాదత్వానికి కారణం నా కుటుంబ నేపథ్యమే. ప్రేమకు నోచుకొని స్థలాల్లో పెరిగే పిల్లలు ఉన్మాదులుగా మారిపోతారని చరిత్ర గ్రంథాలు చెప్తున్నాయి. దైవజన్మ, ఒకసారి మీరు ఆలోచించండి. మీ ఇంటి వాతావరణం ఎలా ఉందో మీరు అనుకుంటారు, మా పిల్లలకు డబ్బు సంపాదించి పెట్టాం, ఆస్తి సంపాదించి పెట్టాం, 2-3 బిల్డింగ్లు కొన్నాం, కొనాలి, ఇవన్నీ సంపాదించి పెట్టాలి. వాటి కంటే విశేషంగా మన ఇల్లు ప్రేమకు నిలయాలుగా ఉండాలి, ఆప్యాయతకు నిలయాలుగా ఉండాలి. ప్రేమకు చోటు లేని స్థలాల్లో పిల్లలు పెరిగితే ఆ పిల్లలు ఉన్మాదులు అవుతారు. నా ప్రార్థన, మన పిల్లలు ఉన్మాదులు కాకూడదు, సాత్వికులు అవ్వాలి.